చూసినట్లయితే తన గురించి, ఇతడు ఊజు దేశానికి చెందినవాడు. ఇతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు. ఇన్ని లక్షణాలు ఇతనిలో ఉన్నాయి. అయితే ఇతని జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, మరి ఎన్నో బాధలు, మరి ఎన్నో కష్టాలు ఎదుర్కొన్న వాడుగా ఉన్నాడు. చివరికి మరి ఇతని యొక్క చివరి యొక్క సారాంశం ఏంటంటే, ఇతని జీవితంలో ముగింపు ఏంటంటే, మరి అన్ని పరిస్థితుల్లో దేవునికి నమ్మకంగా ఉన్నాడు. అన్ని పరిస్థితుల్లో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎందరు తృణీకరించినా, భార్య తృణీకరించినా, దేవుని దూషించి మరణం కమ్మన్నా, కాబట్టి స్నేహితులు కూడా దూషించిన, మరి స్నేహితులు విసర్జించిన, కాబట్టి ఇతడు దేవునికి ఎట్లా ఉన్నాడు? దేవునికి నమ్మకంగా ఉన్నాడు. దేవుడు నాకు ఇట్లా చేసినాడు అని అనలే, దేవుని యొక్క మాట కూడా మరి నోటితో దూషించలే. అలాంటి గొప్ప భక్తుడు. తన జీవితంలో సారాంశం ఏంటంటే ఇతడు రెండంతల ఆశీర్వాదాన్ని పొందుతూ వచ్చినాడు. సరే, ఆరాధన కొరకై మనం చూసినట్లయితే యోబు తన కుమారుల పట్ల, కుమార్తెల పట్ల భారం, ఎంతో భారము. వారు క్షేమంగా ఉండాలని, వారు సంతోషంగా ఉండాలని, వారు నశించొద్దని అతనికి ఎంతో భారం ఉంది, ఎంతో ప్రేమ ఉంది. కనుక తన కుమారులు కుమార్తెలు మరి వారు కూడి ఒక్కొక్కరు గృహంలో విందు చేసినప్పుడు, వారు దేవుని మరి విందు చేసినప్పుడు వారు దేవుని దూషించురేమో అని, వారు దేవుని దూషించురేమని, ఏమైనా మాట్లాడకూడని మాటలు ఏమైనా పలికినారేమని, వారిని పవిత్రపరచటానికి, వారి అపవిత్రత తీసివేయడానికి తన కుమారులు కుమార్తెలు విందుకాల సమయంలో ఏమైనా పొరపాటు చేస్తే, ఏదైనా మాట్లాడకూడని మాట్లాడితే, ఏదైనా చేయకూడని పనులు చేస్తే వారిని దైవ ఉగ్రత నుంచి తప్పించటానికి, వారిని శిక్ష నుండి తప్పించడానికి, వారి పట్ల గల తన ప్రేమను బట్టి, వారి పట్ల తన కల తన భారాన్ని బట్టి వారి కొరకు ఏం చేసేవాడంటే ఆయన వారిని పవిత్రపరచడానికి మరి అరుణోదయమున లేచి, ఎందుకంటే ఆలస్యం అవుతే వారు దేవుని యొక్క శిక్షకు, ఉగ్రతకు పాత్రులవుతారు, వారిని నశించొద్దని ఏం చేస్తూ వచ్చినాడు? అరుణోదయ కాలంలో లేచి వారి కొరకై, వారి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై, ఒక్కొక్కరి కొరకు ఏం చేస్తూ వచ్చినాడు? తాను మరి వారి కొరకు దహన బలి అర్పించుచూ వచ్చినాడు. ఒక్కొక్కరి కొరకు ఒక్కొక్క బలి అర్పిస్తూ వచ్చినాడు. వారు వారు అందరూ క్షేమంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, దైవ ఉగ్రతను నుండి తప్పించుకోవాలని, ఆ శిక్ష నుండి తప్పించుకోవాలని వారి పట్ల ఆయన తన ప్రేమను వెల్లడిపరుస్తా ఉన్నాడు. తన యొక్క భారాన్ని, బాధ్యతను వెల్లడిపరుస్తా ఉన్నాడు. వారు నశించొద్దు. ఈ కోడెలు, ఈ యొక్క గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఇవి నశించినా పర్వాలేదు, అవి కాలిపోయినా పర్వాలేదు, వాటి రక్తం చిందించినా పర్వాలేదని వాటి కొరకు మరి ఆయన తన కుమారుల కుమార్తెల కొరకు ఆ జంతువులను అర్పిస్తూ వస్తున్నాడు. ఆ జంతువుల్ని దహన బలి చేస్తూ వచ్చినాడు. ఆ జంతువుల రక్తము, మాంసం అంతా కూడా దహన బలి చేస్తూ వచ్చినాడు. ఆ జంతువులు ఆ రీతిగా వాటి ప్రాణం కోల్పోవడం ద్వారా, అవి దహించబడడం ద్వారా, అవి నష్టం పోవడం ద్వారా, అవి మరణించడం ద్వారా, అవి శూన్యం కావడం ద్వారా, ప్రాణాన్ని కోల్పోవడం ద్వారా, శరీరాన్ని కోల్పోవడం ద్వారా వీరికి జీవము, వాటి మరణం ద్వారా వీరికి జీవము, వాటి మరణము ద్వారా వీరికి శిక్ష, ఉగ్రత తప్పించబడుతూ వచ్చింది. కాబట్టి యోబు తన కుమారుల నిమిత్తము, కుమార్తెల నిమిత్తము మరి ప్రతిరోజు అరుణోదయమున లేచి వారి కొరకు బలి అర్పిస్తూ వచ్చినాడు. ఎందుకంటే తన కుమారులు నష్టపోకూడదు, తన కుమారులు దైవ ఉగ్రతకు పాత్రులు కావద్దు, తన కుమారులు క్షేమ క్షేమంగా ఉండాలా, తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుని దూషించురేమో అని వారిని పవిత్రపరచడానికి, వారిని శిక్ష నుండి తప్పించడానికి ఆయన నిత్యము అలాగూ చేయుచుండెను. ఇదే రీతిగా మన జీవితంలో కూడా దేవుడు మనల్ని దైవ ఉగ్రత నుంచి తప్పించడానికి ఆయన ఏం చేస్తూ వచ్చినాడు? తన కుమారుని దహన బలిగా అర్పిస్తూ వచ్చినాడు. తన కుమారుడైన యేసు ప్రభుని దహన బలిగా అర్పిస్తూ వచ్చినాడు. అందుకనే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూసుకున్నట్లయితే యోహాను భక్తుడు ఈ రీతిగా చెప్తూ వచ్చినాడు, యేసు వైపు చూస్తూ, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్తూ వచ్చినాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూసినట్లయితే ముప్పై ఆరో వచనంలో, ఇరవై తొమ్మిదో వచనంలో, మర్నాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. తర్వాత ఈ ముప్పై ఆరో వచనంలో అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల. కాబట్టి యేసు మరి దేవుడు తన ప్రియకుమారుడని యేసు ప్రభుని ఈ లోకానికి దేవుని గొర్రెపిల్లగా పంపిస్తూ వచ్చినాడు. ఎందుకంటే ఆయన యోబు తన కుమారులని కుమార్తెల్ని ఎంతగా ప్రేమిస్తూ వచ్చినాడు, దేవుడు అంతకంటే ఎక్కువగా నీవు నేను నశించొద్దని ఏం చేస్తూ వచ్చినాడు? నీవు నేను నశించొద్దని మనల్ని పవిత్రపరచటానికి, మన పాపము మరి పరిహారం కావడానికి, మన కొరకు దహన బలి కావడానికి, మన కొరకు వధించబడడానికి తన ప్రియకుమారుడైన యేసు ప్రభుని లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి పంపిస్తూ వచ్చినాడు. లోక పాపాన్ని మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా. ఎందుకంటే నీవు నేను మనమందరం కూడా లోకమే. అంతేకాకుండా యేసు ప్రభుని వధించబడడానికి, దహన బలిగా అర్పించటానికి దేవుడు తన కుమారుని పంపినాడు. యోబు తన కుమారుని కుమార్తెలని ఆ దైవ ఉగ్రత నుంచి తప్పించుకో తప్పించడానికి, శిక్ష నుండి తప్పించడానికి, అంతేకాకుండా వారిని పవిత్రపరచడానికి ఏ రీతిగానైతే ప్రతి నిత్యము ఆయన దహన బలులు అర్పిస్తూ వచ్చినాడు, దేవుడు మన కొరకు యేసు ప్రభుని దహన బలిగా అర్పిస్తూ వచ్చినాడు. ఆయన రక్తం ద్వారా మనకు పవిత్రత. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రపరచును. యోబేమో తన కుమారులు కుమార్తెలని పవిత్రపరచడానికి, శిక్ష నుండి తప్పించడానికి, దైవ ఉగ్రతని తప్పించడానికి, మరణం నుండి తప్పించడానికి ఆ జంతువుల్ని వధిస్తే, జంతువుల్ని దహనబలిగా దహనబలిగా అర్పిస్తే, దేవుడు తన కుమారుడైన యేసు ప్రభువును మన కొరకు దహన బలిగా అర్పిస్తూ వచ్చినాడు, బలిగా అర్పిస్తూ వచ్చినాడు. ఎందుకంటే ఆయన రక్తం ద్వారా మనకు పరి పవిత్రత. అందుకని మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రపరచును. మనల్ని పవిత్రపరచడానికి దేవుడు తన కుమారుడైన యేసు ప్రభుని దహన బలిగా అర్పిస్తూ వచ్చినాడు. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో చూసుకున్నట్లయితే,
అయితే ఆయన వెలుగులో ఉన్న
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల
వెలుగులో నడిచిన యెడల అన్యోన్య సహవాసం గలవారమై
మనం అన్యోన్య సవాసం గలవారమై యుందుము.
అప్పుడు ఆయన కుమారుడు
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా
ప్రతి పాపము నుండి మనం పవిత్రులుగా చేయును. యోబు తన కుమారుని కుమార్తెలని పవిత్రపరచడానికి, వారి హృదయాల్ని పవిత్రపరచడానికి, వారి దూషణలు పవిత్రపరచడానికి ఆయన జంతువుల్ని వధిస్తూ వచ్చినాడు. జంతువుల్ని వధిస్తూ వచ్చినాడు. వాటి రక్తం ద్వారా పరిశుద్ధత, వాటి రక్తం ద్వారా వారిని పవిత్రపరచడానికి ఆ రక్తాన్ని తాత్కాలికంగా వారి పవిత్రపరచడానికి ఆ జంతువుల్ని, ఆ రక్తాన్ని, ఆ జంతువుల్ని దహన బలిగా అర్పిస్తూ వచ్చినాడు. బలి అంటే ఏంటి? రక్తం అంతా కూడా చిందించబడడం, రక్తం ప్రోక్షింపబడడం. రక్తంలో ప్రాణం ఉంటుంది. యోబు తన కుమారులని కుమార్తెల్ని బ్రతికించడానికి ఆ కోడల్ని, మేకల్ని, గొర్రెల్ని ఏం చేస్తూ వచ్చినాడు? వాటి రక్తాన్ని చిందిస్తూ వచ్చినాడు. ఆ రక్తంలో ప్రాణం ఉంటుంది. అంటే వాటి ప్రాణాన్ని తన కుమారుల కొరకు, కుమార్తెల కొరకు అర్పిస్తూ వచ్చినాడు. అదే రీతిగా మనల్ని పవిత్రపరచడానికి, మనల్ని బ్రతికించడానికి, మనల్ని నిత్య జీవం ఇవ్వడానికి, మనల్ని దైవ ఉగ్రత నుంచి తప్పించడానికి, మరణాన్ని మరణం నుంచి తప్పించడానికి దేవుడు తన కుమారుడైన యేసు ప్రభుని అర్పణగా బలిగా అర్పిస్తూ వచ్చినాడు. కాబట్టి ఆయన రక్తం ద్వారా మనకు పవిత్రత, యేసు రక్తం ద్వారా మనం ప్రతి పాపము నుండి పవిత్రపరచబడతాము. అంతేకాకుండా మన పాపములు మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక ఆయన మన పాపములు క్షమించి, ఆయనకు పాపములు క్షమించడానికి అధికారం ఉంది. ఆయన రక్తం ద్వారా పాప విమోచన, ఆయన రక్తం ద్వారా మన అపరాధములకు విమోచన అనగా క్షమాపణ. కాబట్టి ఆయన రక్తం ద్వారా క్షమాపణ, ఆయన రక్తం అంతా చిందించడం ద్వారా మనం పవిత్రపరచబడతాము. ఆయన రక్తమంతా చిందించడం ద్వారా మనము మరి ఆ మనము పరిశుద్ధ మనం పరిశుద్ధ పరచబడతాము. సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేస్తాడు. ఆయన రక్తం ద్వారా ప్రతి పాపము నుండి పవిత్రత, ఆయన రక్తం ద్వారా ప్రతి మరి సమస్త దుర్నీతి నుండి పవిత్రత. యోబు తన కుమారుని కుమార్తెని పవిత్రపరచటానికి అరుణోదయం లేచి ఆ కోడల్ని ఆ జంతువుల్ని వధిస్తూ వచ్చినాడు. దేవుడైతే మనల్ని పవిత్రపరచడానికి తన కుమారుడైన యేసు ప్రభుని వధిస్తూ వచ్చినాడు. యేసు రక్తం ద్వారా మన మన పాపములకు పవిత్రత, యేసు రక్తం ద్వారా సమస్త దుర్నీతి నుండి పవిత్రపరచబడుతూ వచ్చినాం. యేసు రక్తం ద్వారా మనకు క్షమాపణ, యేసు రక్తం ద్వారా మనం పరిశుద్ధ జనాంగంగా తీర్చబడుతూ వచ్చినాం. ఆ రీతిగా దేవుడు తన కుమారుడైన యేసు ప్రభువును మన కొరకు అర్పణగా బలిగా అర్పించి మనల్ని పవిత్రపరిచినాడు, మనల్ని శిక్ష నుండి తప్పించినాడు, దైవ ఉగ్రతని తప్పించినాడు, మనల్ని మరి నిత్య జీవానికి పాత్రులుగా చేస్తూ వచ్చినాడు. ఎందుకంటే మనం కూడా పాపులము, మనం కూడా లోకస్తులము. యోబు తన కుమారుని కుమార్తెని ఎంతగా ప్రేమించినాడో, వారి కొరకు ఎంతగా జంతువులను అర్పిస్తూ వచ్చినాడో, నిత్యం అర్పిస్తూ వచ్చినాడు, వారి కొరకు అంత వెలచెలిస్తూ వచ్చినాడు. దేవుడైతే నీ కొరకు నా కొరకు యేసు ప్రభు యొక్క తన కుమారుని యొక్క రక్తాన్ని వెలచెలిస్తూ వచ్చినాడు, తన కుమారుని యొక్క శరీరాన్ని వెలచెలిస్తూ వచ్చినాడు. మన కొరకు తన కుమారుని శరీరము, తన కుమారుని రక్తాన్ని మన కొరకు దహన బలిగా అర్పిస్తూ వచ్చినాడు. అందును బట్టి దేవుణ్ణి మనం ఆరాధించాలా. దేవా, యోబు తన కుమారుని కుమార్తెను ప్రేమించి వారి కొరకు వారిని పవిత్రపరచడానికై, వారిని శిక్ష నుండి తప్పించడానికై, వారిని దైవ ఉగ్రత నుండి తప్పించడానికై, వారు క్షేమంగా ఉండడానికి యోబు ఆ రీతిగా చేస్తే, నీవైతే మా కొరకు నీ ప్రియకుమారుడైన యేసు ప్రభుని దహన బలిగా అర్పిస్తూ వచ్చినావు. ఆయన రక్తం ద్వారా మమ్మల్ని పవిత్రపరిచినావు. ఆయన రక్తం ద్వారా మనల్ని సమస్త దుర్నీతి నుంచి పవిత్రపరిచినావు. ఆయన రక్తం ద్వారా క్షమాపణ ఇచ్చినావు. ఆయన రక్ ఆ కుమారుని రక్తం ద్వారా పరిశుద్ధ జనాంగంగా చేసినావు. ఆ కుమారుని రక్తం ద్వారా మన మా మన మా పాపాలకి ప్రాయశ్చిత్తం చేసినావు. దేవుని ఆరాధించబద్ధులమైనాం. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో చూసినట్లయితే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. యోబు కూడా తన కుమారుని కుమార్తెల్ని ఎంతో ప్రేమించి జంతువులను వధిస్తూ వచ్చినాడు, వాటి ప్రాణాన్ని తీస్తూ వచ్చినాడు, దహన బలి చేస్తూ వచ్చినాడు. చదవండి యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుడైన క్రీస్తు యేసునందు విశ్వాసముంచు ప్రతివాడు నశించక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. యేసు దేవుడు తన కుమారుడైన యేసు ప్రభుని మన కొరకు అనుగ్రహించినాడు. ఎవడు నశించకుండా ఉండడానికి, మనము నశించకుండా ఉండడానికి, తర్వాత మనం పవిత్రపరచడానికి, తర్వాత మనం నిత్య జీవం పొందడానికి, మనం నిత్య జీవం ఎవడునూ నశించకుండా ఉండడానికి, దేవా యోబు తన కుమారుడు నశించకుండా ఉండడానికి అక్కడ దహన బలి అర్పిస్తూ వచ్చినాడు. నీవైతే మేము నశించకుండా ఉండడానికి, మాకు క్షమాపణ ఇవ్వడానికి, అంతేకాకుండా మమ్మల్ని దైవ ఉగ్రత నుంచి తప్పించడానికి నీవు నీ కుమారుని మాకు అనుగ్రహించినావు. నీవు మమ్మల్ని ఎంతగానో ప్రేమించినావు. యోబు తన కుమారుని కుమార్తెలు ఎంతగానో ప్రేమించి ఆ జంతువులు వధిస్తే, నీవు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మేము నశించకుండా ఉండాలని, మేము నిత్య జీవం పొందాలని నీవు నీ కుమారుడైన యేసు ప్రభుని మాకు అనుగ్రహించినావు. ఆ యేసు ప్రభు ద్వారా, ఆ యేసు ప్రభు దహన బలిగా బలిగా అర్పణగా అర్పించబడడం ద్వారా మాకు పవిత్రత, మాకు క్షమాపణ, మా శిక్ష కొట్టివేయబడింది, మేము నిత్య జీవానికి పాత్రులమైనాము అని మనము ఆరాధన చేయబద్ధులమైనాం. తర్వాత రోమాపత్రిక చూద్దాము. రోమాపత్రిక ఎనిమిదో ఎనిమిదో రోమాపత్రిక ఎనిమిదిలో చూద్దాము. అయితే ఆ రీతిగా మన జీవితంలో శిక్ష కొట్టుడు వేయబడింది, మనకు శిక్ష లేదు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. కాబట్టి యేసు ప్రభుని దేవుడు యేసు ప్రభుని మన కొరకు అర్పణగా బలిగా అర్పిస్తూ వచ్చినాడు. యేసు ప్రభుని మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. యేసు ప్రభుని మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. యేసు ప్రభు ద్వారా మనకు ఇంకా ఏ శిక్ష లేదు. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు, మనకి ఏ శిక్ష లేదు. ఎందుకంటే యేసు ప్రభులో దేవా యేసు ప్రభు నా కొరకు మా కొరకు అర్పణగా బలిగా అర్పించి మాకు ఏ శిక్ష లేకుండా చేసినావు. అంతేకాకుండా మరి దైవ ఉగ్రత నుంచి తప్పించినావు, మరణము నుంచి తప్పించినావు, మమ్మల్ని పవిత్రపరిచినావు, మాకు నిత్య జీవం ఇచ్చినావు అని ఈ మాటలు బట్టి మనము ఆరాధించబద్ధులమైనాం. తర్వాత రోమా పత్రికలలో చూసుకున్నట్లయితే మూడవ మరి అధ్యాయము ఆరవ ఆరవ అధ్యాయము ఇరవై మూడు ఆరు ఇరవై మూడు రోమా ఆరు ఇరవై మూడు. ఏలయనగా పాపములొచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. అంటే యేసు దేవుడు యేసు ప్రభుని మన కొరకు అర్పణగా బలిగా అర్పిస్తూ వచ్చినాడు. యేసు ప్రభు ద్వారా రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయం ప్రకారం మనకి ఏ శిక్ష లేదు. యేసు ప్రభు ద్వారా ఆరవ అధ్యాయం చివరి వచనంలో రోమా పత్రికలో యేసు క్రీస్తునందు నిత్య జీవము. మనం పాప మన మనం పాపాలకి పాపానికి పాత్రము, పాపంలో వచ్చే జీతం మరణానికి పాత్రము. అయితే యేసుక్రీస్తు ద్వారా మనకేంటి, మనకు మన మరణము కొట్లు పోతూ వచ్చింది. యేసుక్రీస్తు ద్వారా ఏ శిక్ష లేదు. యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవానికి పాత్రమైనాము. దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసు నిత్య జీవము. యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవము. యేసుక్రీస్తు ద్వారా మన పాపము పరిహారం చేయబడుతూ వచ్చింది. యేసుక్రీస్తు నందు ఏ శిక్షా విధి లేదు. కాబట్టి ఈ మాటలు బట్టి మనము దేవుణ్ణి ఆరాధించబద్ధులమై ఉన్నాం. యోబు తన కుమారు కుమార్తెని ఏ రీతిగా ప్రేమించి ఆ బలుడు అర్పిస్తూ వచ్చినాడు, దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి తన కుమారుని అర్పించి ఆ కుమారుని ద్వారా మనకు రక్షణ, ఆ కుమారుని ద్వారా పాప క్షమాపణ.